హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా వదిన వాళ్ళు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళటానికి అని చెప్పి రెడీ అయ్యారనమాట. మా రుషిక్ అయితే అసలు ఎంత సాడ్గా ఉన్నాడు వాడు, ఏడవను కూడా ఏడ్చాడు అనమాట, వద్దు ఇంకో రోజు ఉందాము అని చెప్పి. ఇంకా తర్వాత ఏమైందో చూడండి.
వస్తాడంట ఆగు అన్నయ్య. వదినా వస్తాడంట, ఆగు. ఏ ఆగు, వస్తాడంట. బట్టలే ఉంది, అయ్యో ఒకటి వేసుకోవచ్చు. చెర్రీ గారి మొహంలో చూడు ఆనందం.
ఎవడు డ్రాప్ చేస్తారు? ఆగరా బాబు నీ గొడవ. సరే ఆగమ్మా, ఇంకా వస్తాడని.
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ రోజు మార్నింగ్ అన్నయ్య లండన్ వెళ్ళిపోయారనమాట జాబ్ వర్క్కి. ఇంకా వదిన వాళ్ళని మేమేమన్నామంటే మా దగ్గర నుంచి అమల్షం అని ఉంటుంది అనమాట, అక్కడ నుంచి ట్రైన్స్ ఉంటాయి. ఇంకా శరత్ నేను అక్కడికి వచ్చి ట్రైన్ ఎక్కిస్తాలే ఈవినింగ్ వాళ్ళు వస్తారని చెప్పి చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి స్కూల్స్ ఓపెన్ ఉన్నాయి, వస్తారని చెప్పారు. ఇంకా ఆ రోజు సరే వదిన వాళ్ళు కూడా వెళ్తున్నారు, ప్రతిమ వాళ్ళని రమ్మంటే ఇంకా ప్రతిమను రాధిక వచ్చారనమాట ఈవినింగ్ వచ్చి. ఇంకా వదిన వాళ్ళు కూడా బయలుదేరడానికి ఇంకా అందరం బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత శరత్ హరన్నయ్యకి ఫోన్ చేశారనమాట. ఇట్లాగా పిల్లలు వాడు ఏడుస్తున్నాడు రుషిక్ గాడు, పిల్లలు ఇంకొక రోజు ఉందాం అనుకుంటున్నారు అని చెప్పి ఇక కాల్ చేశాడనమాట. అది కాక నెక్స్ట్ డే మా వదిన వాళ్ళది పెళ్లి రోజు ఉందన్నమాట. ఇంకా సరే ఒక్క రోజుకి ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని వెళ్దురు అని చెప్పి అన్నాడు. అంటే ఇంకా అన్నయ్య సరే వస్తానులే అన్నారనమాట. అంటే యాక్చువల్గా అన్నయ్య రాను అంటే వదిన వాళ్ళు వెళ్ళిపోదాం అనుకున్నారు. ఎందుకంటే మ్యారేజ్ డే అంటే ఇద్దరు కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా, అన్నయ్య అక్కడ ఉండి వదిన వాళ్ళు ఇక్కడ ఉండి ఉంటే బాగోదు కదా అని చెప్పి ఇంకా అన్నయ్యని అడిగితే సరే వస్తానులే నేను, ఉండమని చెప్పండి అని చెప్పారనమాట. ఇంకా అసలు అన్నయ్య వస్తానని వీళ్ళు జర్నీ క్యాన్సిల్ అయిందని చెప్పి పిల్లలు అయితే అసలు ఎంత ఆనందంగా ఉన్నారో. ఇంకా ప్రతిమ వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా అన్నయ్య ఆ రోజు నైట్ వచ్చారు ఇక్కడికి లండను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా వదిన ఏమో అంటే మ్యారేజ్ డే కదా, మ్యారేజ్ డే వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చినాక ఒక 2 డేస్ కన్నా బట్టలు తెచ్చుకున్నారు, ఇంకెక్కువ బట్టలు తెచ్చుకోలేదు. అది కాక అన్నయ్య మార్నింగ్ వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయేటప్పుడు ఇంకా లగేజీ మొత్తం ఆ కార్లో వేసి పంపించేశారనమాట. అంటే వీళ్ళు ట్రైన్కి వెళ్తారు కదా, ఇంకా ట్రైన్లో ఎందుకులే లగేజీ తీసుకెళ్ళడం అని చెప్పి అన్నయ్య కార్లోనే మొత్తం లగేజీ అంతా వేసి పంపించేశారు. ఇంకా నైట్ డ్రెస్సులు కాంచి మొత్తం వేసి పంపించారు. ఇంకా మా వదిన అదే అంటుంది, అంటే మ్యారేజ్ డే అంటే మామూలు కొత్త డ్రెస్ అట్లా ఉండిద్ది వేసుకుంటారు కదా, ఇంకా బట్టలు కూడా ఏం లేవు అది ఇదని నేను అన్న ఏదో ఒకటి వేసుకోవచ్చులే అని చెప్పి అన్నాము. ఇంకా పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ అది చేసి ఇంకా రెడీ అయ్యాము. ఇంకా ఆ రోజు స్వీటు కేసరి చేసామన్నమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఆ రోజు పాపం అన్నయ్యకి వర్క్ కూడా ఉన్నట్టుంది, కాల్స్ మీద కాల్స్, అసలు ఫోన్ కాల్స్లో అట్లా బిజీగా ఉన్నాడనమాట. ఇంకా మా వదిన కూడా స్నానం అది చేసేసి ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఇల్లంతా మాది ఇంకా ఏం సర్దలేదు కదా, ఇంక ఎట్లా పడితే అట్లానే ఉందన్నమాట. ఇంకా ప్రాపర్గా ఇంకా అప్పటికి వచ్చి 2 డేస్ అయ్యింది. ఇంకా మ్యాక్సిమం అది కాక మాకు కప్బోర్డ్స్ కూడా లేవు కదా, బెడ్రూమ్స్లో బట్టలు అవి సర్దుకోవడానికి కప్బోర్డ్స్ లేవు అనమాట. ఇంకా మేము అది అప్పుడు ఆర్డర్ ఇచ్చాం కదా, ఇంకా అవి చెయ్యాలన్నమాట. ఇంకా అందుకని చెప్పి అన్నీ ఒక రూమ్లో పెట్టేసి ఉంచాము. ఇంకా శరత్ పొద్దున్నే వెళ్ళి కేక్ అది తీసుకొని వచ్చాడు. ఇంకా కేక్ మీద పేరు అది రాయటం కూడా ఏం లేదని, అంటే అప్పటికప్పుడు వెళ్ళి మనం ముందు ఆర్డర్ ఇచ్చింది కాదు, ఇంకా సెయిన్స్బెరీస్లో అట్లా కేక్ అది తీసుకొని వచ్చాడు.
అది కట్ చేస్తారా అంటున్నా? కేక్ కట్ చేసేటప్పుడు కట్ చేయాలమ్మా.
అవునా, ఇది ఇట్లా లేపితే రాదా అన్నయ్య?
శ్రీలం దోశ అంట.
తీసేసాయి.
శ్రీలంక. మసాలా దోశ.
కొబ్బరి నూనె కానీ ఈ నూనె కానీ.
కొబ్బరి నూనె ఒకటి పెట్టావు స్పూన్ వేసి.
ఇంకా కేక్ చుట్టూ ఆ కవర్ ఉందన్నమాట. అది నాకు తీయటానికి ఫస్ట్ ఇట్లా ఇట్లా లాగుతుంటే రాలేదు, తర్వాత అట్లా ఓపెన్ చేస్తే వస్తుంది. దానికి క్రీమ్ అంతా అయ్యింది కదా, మా చైత్ర ఆ క్రీమ్ అంతా అయ్యింది అది తినచ్చా అని చెప్పి అడుగుతుంది అనమాట. ఇంకా కేక్ కట్ చేద్దామని అక్కడ పెట్టాం కానీ అన్నయ్య బిజీగా ఉన్నారు కాల్స్లో. ఇంకా సరే ఈలోపు కేసరి అది చేసాం కదా స్వీట్, ఇంకా అది అందరం తలా కొంచెం అట్లా పెట్టుకొని తింటున్నాము.
మొహం పెట్టుకుంటున్నాడు.
కూర్చో.
Well, just sit down, Rishik. Are you
ఆహా, అన్నయ్య.
Sit next to you.
కాదు కాదు అన్నయ్య, వీళ్ళిద్దరు.
Which one?
లేవాలి.
This one?
చాక్లెట్ తిందాము.
Come on.
చెవి పెట్టి.
నీకేం కావాలి ఋషి చాక్లెట్ చెప్పు.
Which one?
చెప్పు చరణ్.
Tontons?
అట్లా ఉండు.
Yeah. Sorry, sorry. Okay, come on. Cut it.
Claps కొట్టండి బుజ్జి.
What are we going to say?
చెప్ప.
Right, okay, come on. Come on, Charan, hold the hand.
నువ్వు గడుపు.
Come on.
రే నువ్వు అత్తకంటావురా.
Come on, Chaitra.
నువ్వు వాడు అవసరం లేదు, అందరూ పట్టుకోవాల్సిన అవసరం లేదు రే.
చరణ్, నువ్వు అత్తకంటావు. ఆ వదిలే, అందరూ అవసరం లేదులే.
పోనీ పట్టుకోవద్దులే, వదిలేయండి రా, ఏం కాదు.
చరణ్.
వదిలేస్తాడు పాపం.
It's okay light.
Cherry కనిపించట్లేదురా.
That's it. That's more like it. We need your hand. పట్టుకో.
Claps కొట్టండి. Happy anniversary, happy anniversary both of you. ఇంక వదిలేయండి చివరి అంత మా.
That's Oh, Tontons.
ముందు అడిగే ఇవ్వండి. అసలు ముందు ఇది. ఫోన్లు కావాలన్నా.
Charan,
అన్నా కానీ హ్యాండీ పెట్టుకోవచ్చు.
అక్కడ ఉన్నాయి మైక్రోవేవ్ దగ్గర. నాన్న పెడతావు నువ్వు.
Yeah, come on.
అదిగో ఇటు చూడండి నేను.
అది తీసుకోరా.
తీయగాకు రేయ్.
అంత అంత కాదమ్మా.
కొంచెం తీసుకొని పూసుకోకాకండి, అది too చిక్కగా ఉన్నట్టుంది.
కుడి చేత్తో పెట్టరా.
అయ్యో, చేత్తో పెట్టు, ఆ చేత్తో.
లేదురా.
మీ చేతులతో పెట్టకాకండి మా వాళ్ళకి, మీరు ఏడ పడితే ఆడ పట్టుకొని ఉంటారు.
తిను తిను తినలే, ఉంది చాలా చాక్లెట్ ఉంది, తిను. పూసుకోవద్దు.
Which one do you want?
ఇంకా మీరు రండి.
బాక్స్ ఉంటది కదా మనకి, అయ్యే ఆ చాక్లెట్ మనకి థాంటన్స్ ఉంటది కదా వైట్ అని, ఆ చాక్లెట్స్.
నా చేత.
చైత్ర ఇటా చైత్ర నువ్వు కూడా రా.
కేక్ తింటావా? వద్దులే.
వాడు అసలు ఏం తినలే, ఆడి పెట్టు.
ఫుడ్ తినరా? కేక్ తింటే ఫుడ్ తినరా? కడుపు
తీయడం కాదు, నలుగురిని ఫోటో తీయడానికి.
కట్ చేయొచ్చు.
చరణ్ లేమ్మా.
Photo.
ఋషి చూడు.
Let's say cheese.
Cheese. రా ఇటు చూడు రా, ఋషి ఇటు చూడు.
ఈ బౌల్ తింటావా?
రేయ్, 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 రేయ్.
సరే రా. ఒక బౌలు.
చొక్కా కాళ్ళు పూసుకో. నువ్వు స్పూన్ తెచ్చుకో.
Which one do you want?
అవే.
చేతికి ఇవ్వద్దు, ఒకటి ఉంది ఆల్రెడీ.
ఇదిగో.
Okay.
Spoon ఏది? కనిపిస్తలేదా?
You want
జాగ్రత్తగా చొక్కా పూసుకో.
ఆ రోజు మా రుషిక్ కేక్ కట్ చేసే ముందు ఏదో కొంచెం పేచీగా ఉన్నాడు. మరి ఏమైందో ఏమో కానీ వాడు ఫొటోస్కి కూర్చోరా అన్నా సరే సరిగ్గా కూర్చోకుండా కొంచెం పేచీగా అట్లా ఉన్నాడు అనమాట.
ఏమంటావు?
నాకు వద్దు నాయన, తీయగా ఉంది.
బాగా తీగుందా?
ట్రిపుల్ చాక్లెట్ స్వీట్ గానే ఉంటాయి మనకి.
తినేవా? నువ్వు తిన్నావా?
స్వీట్ తిన్నాం అందుకని తర్వాత.
హలో, ఎందుకు ఇవాళ కేక్ ఎందుకు కట్ చేస్తున్నారు చరణ్? ఏంటి స్పెషల్? మీ బర్త్డేనా? బర్త్డే అయితే మరి పాత చొక్కా వేసుకున్నావేంది? పాత చొక్కా వేసుకున్నావేంది మరి?
ఏం వేసుకోవాలంటే?
ఏంది స్పెషల్? ఏంది కేక్ తింటున్నావు? వాళ్ళు నా బర్త్డే అంటున్నాడు. బర్త్డే అయితే మరి కొత్త కొత్త వాళ్ళందరూ దాంట్లో ఎక్కారు పిల్లలందరూ.
ఎలా చేసుకోవాలి బర్త్డే?
మా చరణ్ని కేక్ తింటుంటే ఏందిరా ఇవాళ స్పెషల్ ఏందిరా అంటే వాడి పుట్టినరోజు అంటే నా బర్త్డే అని చెప్పి చెబుతున్నాడు. మా చరణ్ ఈ కేక్ అయితే ఎంజాయ్ చేస్తా తింటాడు అనమాట. పేస్ట్రీలు అయితే వాడికి అంత నచ్చట్లేదు, ఇంక ఇది ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. అది ఇక కేసరి చేసాం కదా, వాడికి నచ్చదు అనమాట, కేసరి అస్సలు తినడు. ఇంకా తలా కొంచెం అట్లా కేక్ అది తిన్నాము.
ఇంకా అక్కడ నుంచి బయటికి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు అసలు ఎంత విండీగా ఉందంటే బయటకు వస్తే అసలు చలి, అదొక విండీగా అట్లాగా ఉందన్నమాట. ఇంకా కేక్ కూడా కొంచెం స్వీట్ ఎక్కువగానే అనిపిస్తుంది. అంటే పేస్ట్రీలు అంటే అంత స్వీట్ అనిపించవు, కానీ ఇవి నార్మల్ కేకులు సెయిన్స్బరీలో తీసుకునే అయితే కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంది. ఇంకా మేము ఆ ఏరియాకి కొత్త కదా, ఏది ఎక్కడుంది ఏంది అనేది శరత్ ఆ రోజు మార్నింగే అనమాట సెయిన్స్బరీ ఎక్కడుందని చూసుకొని వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా అదే చెప్తున్నాడు, ఇంకా ఇక్కడికి రావాలి, ఇక్కడ అన్నీ ఉంటాయి అని చెప్పి దారిలో మేము వెళ్ళే దారిలో కనిపిస్తే చూపిస్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం అలవాటైపోతే మనకు అర్థమైపోయిద్ది అని చెప్పి అంటున్నాడు. ఇంకా అసలు ఎంత విండిగా ఉంది చూసారు, ఆ చెట్టు పూలు కూడా రాలిపోతూ ఉన్నాయి. ఇంకా కార్ అది పార్కింగ్ చేసాం, అక్కడ పార్కింగ్ పే చేయాలన్నమాట. ఇంక మేము వెళ్ళింది వీక్ డేగా, ఇంకా సండే ఒక్కరోజే పార్కింగ్ ఫ్రీ ఉండిద్ది. ఇంకా వీక్ డే అయితే మనం పార్కింగ్ పే చేయాలి. ఇంకా అక్కడ పార్కింగ్ పే చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఎక్కడికి వచ్చాము, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము ఏంది అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.